V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చాలా ఉన్నాయి.
అవును.
ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ కాకి అంటే మనం పిండం పెట్టిన తర్వాత కాకి తినటం అనేది, ముట్టటం కానీ ఇదంతా చాలా అదొక డెఫినెట్గా కాకి ముట్టే వరకు ఉంటున్నారు అక్కడ.
ముట్టడం. అవును.
అదొక ఖచ్చితంగా ఇది ఈ సాంప్రదాయం పాటించాలి, కాకి వచ్చే వరకు మనం ఉండాలి. ఇలాంటి మీరు విన్నారండి ఈ సినిమా రిలీజ్ తర్వాత ఇలా బయట ఇలాంటి?
అవును. అండ్ చాలా నేను కనీసం ఒక 50 షోలకు వెళ్ళాను నేను ఊర్లలో. మమ్మల్ని వరుసగా తీసుకెళ్ళడమే. కనీసం నాకు వచ్చిన షాల్సే ఒక విలేజ్లో చేస్తే 50 షాల్స్ వచ్చాయి.
ఓకే.
ఇంకా 150 షాల్స్ వాళ్ళు ఇవ్వకుండా డబ్బులు కలెక్ట్ చేసి పైసలు ఇస్తేనే నాకు 50,000 వచ్చాయి.
ఓకే.
అర్థం చేసుకోండి.
ఆ శాలువలు.
షాల్స్ వాళ్ళు కప్పకుండా మీరు అందరు ఇస్తే షాల్స్ వేస్తే ఏం చేసుకుంటాడు ఆర్టిస్ట్?
<laughs> ఆ! హ్మ్.
సో కనుక మీరు డబ్బులు కలెక్ట్ చేస్తే అవే 50,000 అయ్యాయి.
హ్మ్.
అంటే ఎన్ని షాల్స్ ఉంటాయి.
యెస్. హ్మ్.
సో నేను నాకు ఇన్ జనరల్గానే మామూలుగా యాజ్ మైమ్ ఆర్టిస్ట్ ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత మాకు షాల్తో నడుస్తూనే ఉంటాయి, అవి పెట్టడానికి ప్లేస్ లేదు.
అవును.
ఆఫ్టర్ బలగం it is బయటికి వెళ్ళి మమ్మల్ని ఎవరో ఈవెంట్ వాళ్ళకి గుంజుకెళ్ళడం, లాగెళ్ళడం, ఊళ్ళలో చూడడం, మళ్ళీ బిగ్ స్క్రీన్ వేసుకొని కూర్చొని పెట్టడం, అది అప్పటికి నన్ను గుర్తుపట్టేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
Because నా వేషధారణ సినిమాకి నాకు కంప్లీట్ డిఫరెంట్.
హ్మ్.
బట్ ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలిసిన తర్వాత అండ్ సినిమా బలగం చాలా ఏళ్ళు వచ్చిన తర్వాత అండ్ they recognised and మీ చెప్తున్నటువంటి ఆ అనుభూతులన్నీ నెవరు వేసుకుంటే ఆపి మరీ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవునవును. ఏమన్నా విడిపోయిన అన్నదమ్ములు కలవటం గాని, కుటుంబ ఆ!
ఓ బోల్డన్ని బోల్డన్ని బోల్డని వాళ్ళు చాలా ఆస్తి కోసం విడిపోయిన వాళ్ళు, తర్వాత 7 తరాలు ఏదో సంథింగ్ విడిపోయి ఉన్నారట, వాళ్ళందరూ కలిసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవునవును. చాలా పేపర్‌లలో కూడా చూసాము. అవును. వచ్చినాయి న్యూస్‌లలో.
యా, లిటరల్లీ నేను సిద్దిపేటలో ఒక ఫ్యామిలీని కలవడంగా చూశాను.
హ్మ్.
సిస్టర్ అండ్ అన్నల ప్రేమ పెరిగింది. That is there. అది మనం ఆడబిడ్డ అంటే లక్ష్మీ అవ్వతో సమానం తెలంగాణలో ఎక్కడైనా.
అవును.
సో చాలా గొప్పగా జరిగింది అది.
ఓకే. అంటే తెరలు కట్టుకొని చూసిర్రు చాలా సంవత్సరాల తర్వాత. అంటే చాలా ఆ!
నా చిన్నప్పుడు చూసే అట్లా డిపిఆర్ వాళ్ళు వేసేవాళ్ళు న్యూస్ రీల్స్ టైం లోపల ఏదైనా వినాయక నవరాత్రులు కానీ శివరాత్రి రోజు కానీ వేసేవాళ్ళు ఆ కాలనీ లోపల.
ఆ! హ్మ్.
బట్ అలాంటిది ప్రతి ఊళ్ళో ఈ సినిమాని చూడడం అనేది it is history history history.
చిన్న చిన్న పల్లెటూర్లలో. హ్మ్. హ్మ్.
And పిహెచ్సికి 3 కిలోమీటర్స్ దూరం ఉన్న విలేజ్లలో కూడా అన్ని గ్రామ పంచాయతీలు చేయడం అమేజింగ్.
హ్మ్. అంటే ఏం సార్ 'బలగం' లాంటి అంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అంటే అటు కమర్షియల్‌గా ప్లస్ ఇటు క్రిటిక్ పరంగా అన్ని రకాలుగా మంచి సినిమా అది. సో, మీకు అనుకున్నంత ఆఫర్‌లు రాలేదా? ఆ సినిమా తర్వాత? ఎందుకనంటే మీరు చాలా చూజీగా ఉన్నారా? What is
లేదండి, పాయింట్ ఏంటంటే నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్. ఇప్పుడు నేను గడ్డం ఉన్నాను, ఒక మూవీకి ఉన్నాను, 9 సినిమాలు మిస్ అయ్యాయి ఇప్పుడు.
ఓకే.
నాకు కొందరికి గడ్డం తీయాలి. ఇప్పుడు నేను మెయిన్ విలన్గా 3 సినిమాలు చేశాను. ఇప్పుడు మొత్తం ఒక 12 సినిమాలు ఒప్పుకున్నాను.
ఓకే.
బట్ ఇప్పుడు నేను ఫౌజీ అండ్ పెద్ది చేస్తున్నాను. ఫౌజీ ఒక 1 year 1.5 year project అది. వాళ్ళు చెప్పిన డేట్కి ఖచ్చితంగా అనేక technical issues, weather issues, dates issues తో పోస్ట్ పోన్ ఒక 6 నెలలు 3 నెలలు పెరుగుతుంది.
అవును.
ఈ టైంలో నా కోసం ఒక వ్యక్తి 8 నుంచి వెయిట్ చేసేసి ఓ సినిమా వేరే అతను వెళ్ళారు. సో నన్ను చూస్ చేసుకున్న ఆసనది. సో అట్లా మిస్ అయినవి చాలా ఉన్నాయి. కానీ I'm sure ఇంతవరకు నాకు బలగం సినిమా నుంచి ఒక్క మూవీ రాలే. నాకు వచ్చిందల్లా ఆకాశవాణి మూవీ నుంచే.
ఆకాశవాణి.
కానీ నేను రికగ్నైజ్ అయింది మాత్రం బలగం నుంచి.
బలగం ఉంది. ఓకే.
పబ్లిక్ జనాలకి నేను తెలిసింది బలగం నుంచే.
అది.
There is no doubt. That's why I'm very very thankful to Dil Raju గారు.
కానీ
ఆ బ్యానర్ని చూసి నేను వెళ్ళినా, ఆ బ్యానర్ నేను చూసినందుకు, ఆ బ్యానర్ నేను నమ్మినందుకు ఆ బ్యానర్ నాకు ఇచ్చింది అంత.
రికగ్నైజేషన్ ఇచ్చేసింది.
So always I'm thankful to the Dil Raju గారు.
ఓకే.
Because ఆ బ్యానర్ కాకుండా వేరే అదే కథ అదే డైరెక్టర్ పడితే నేను వెళ్ళేవాడిని కాదు.
వేరే ప్రొడ్యూసర్ కూడా దాన్ని జడ్జ్ చేయలేరు.
నేను వెళ్ళేవాడిని కాదు అది. సో it's a hit కావడం కూడా ఆయన పాత్ర చాలా ఉంది నాకు. I know everything.
అవును. Okay.
So that's I'm very thankful to Dil Raju sir families.
Okay.
And నాకు భవిష్యత్తులో డెఫినెట్లీ it comes.
Okay.
నేను మీకు చెప్పాను కదా, only work work work, it comes.
Okay. Mime అనేది మీరు అన్నట్టుగా all art, mother of all art అన్నట్టు.
అంతే, అవును.
సో మీకు డెఫినెట్గా ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేసేయగలరు అవలీలుగా, అందులో నో డౌట్. ఫౌజీలో ఏంటి సార్, ఎలాంటి క్యారెక్టర్ మీది?
ఫౌజీలో ఒక important character, we cannot really, but it's very important character.
Okay.
చాలా ఇంటర్వ్యూస్ చెప్పినాను. మాకు 30 నుంచి 40 కేజీల గొలుసులు లిటరల్గా వేసి అను రాగపూడి గారు is amazing director అండి. So I'm very happy to work with him అండి. డీటెయిల్డ్గా నేను స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ మైమ్ షో చేస్తే డైరెక్ట్ ఆడియన్స్తో ఉన్నటువంటి ఒక లింక్ ఉంటుంది. ఆ ఆనందం ముందు ఏ ఫీల్డ్ పనికిరాదు. ఆ చప్పట్లకు అలవాటు పడిన వ్యక్తికి అదే ఫీలింగ్ నాకు ఈ ఫౌజీ మూవీ ఇస్తుంది. ఈ అను రాగపూడి గారి దర్శకత్వంలో చేస్తున్నటువంటి ఆ మూవీ సెట్లోకి నేను వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్ కలుగుతుంది.
Okay.
When I'm working, నాకు షార్ట్ అని చెప్పినప్పుడు చాలా తక్కువ పాటే చేసే ఇప్పటిదాకా, కానీ అది అంత తృప్తి నిజాయితీకి ఇచ్చింది.